నెల్లూరు జిల్లా విడవలూరు కొడవలూరు మండలాల్లోని ఎంపీడీఓ కార్యాలయాల వద్ద కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విడవలూరులో ఇరవై ఏడు మందికి కొడవలూరులో ఏడు మంది దివ్యాంగులకి ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు ముందుగా ప్రశాంత్ రెడ్డికి మండల నాయకులు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా దివ్యాంగులకి ట్రై సైకిళ్లు అందజేశారు అనంతరం వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు నియోజకవర్గ వ్యాప్తంగా దివ్యాంగులకు నూట ఏడు ట్రై సైకిల్స్ అందజేస్తున్నామని చెప్పారు ఇప్పటికే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు ఉచిత విద్య వైద్యాన్ని కూడా అందిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు అధికారులు దివ్యాంగులు పాల్గొన్నారు అన్ని అధికారులు ఎవరైతే ఇక్కడికి వచ్చినారో అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు మనం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన కొలు కాన్స్టిట్యూన్సీలో ప్రతి మండలంలో కూడా ఉన్న దివ్యాంగులకి ఎవరైతే వాళ్ళు నడవలేకుండా ఉన్నారో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇవ్వాలి అని చెప్పి మనము ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది నాకు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన పేర్లు ఒక నలభై ఉంటే అవి ఎలక్షన్ అయిపోగానే రెండు మూడు నెలలకే ఆర్డర్ పెట్టి ఆ నలభై ఇచ్చేయడం జరిగింది తర్వాత మనమే ఇంటింటికి పంపించి ఎక్కడున్నాయో ఎవరు అలాగా అవసరం ఉందో అని చెప్పి మనం ఒక స్క్రీనింగ్ లాగ్ చేయించి వాళ్ళ నందర్నీ మేబి ఇప్పుడు కూడా కొన్ని టికెట్లు మిస్ అయినాయని చెప్పి వస్తున్నారు వాళ్ళకు కూడా తర్వాత టైంలో తప్పకుండా ఇస్తాము ఇవన్నీ ఈరోజు ఒక నూట ఏడు సైకిల్ ఈ రోజు మనము ఐదు మండలాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ బుజులో ఇచ్చాము ఇప్పుడు కొడలూరులో ఇస్తున్నాము ఇవన్నీ ఒకే దగ్గర ఇప్పుడు చేస్తుండచ్చు పాపం ఈ వర్షాల్లో వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళని ఇబ్బంది పడడం ఇష్టం లేక నేనే ఏ మండలానికి ఆ మండలంకి వచ్చి మీకు అందరికీ పోవాలని చెప్పి ఈరోజు నేను ఇలా ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది దీనికి మన ఫౌండేషన్ వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ మీకు అందరికీ చూపరిచితమే ఎందుకంటే ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాము రాజకీయాల్లో రాకముందు కూడా ఈ కోరు నియోజకవర్గంలో జిల్లా ఫౌండేషన్ ద్వారా మేము చేస్తూ వచ్చాము అందులో ముఖ్యంగా అమృత అమృతధార విపిఆర్ విద్య విపిఆర్ వైద్యం విపిఆర్ వికాస్ ఇలాగా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే విధంగా రీసెంట్ గానే మీ మండలానికి కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ రావడం జరిగింది ఇక్కడ అందరికి మహిళలకు అందరికీ అది ఎంతో ఉపయోగపడింది చాలా మంది స్క్రీనింగ్ చేయించుకోవడం జరిగింది దాంట్లో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళని నేను ఆల్రెడీ చెప్తున్నాను అందరికీ తెలుసా లేదు అది వాళ్ళని తిరిగి వైద్యం కూడా చేపిస్తున్నాము ఎవరైనా అయితే వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్రోచ్ అయ్యి ఆ వైద్యం సదుపాయాలు కూడా తీసుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను మనం చేసుకుంటాను అదేవిధంగా మనకి ఇప్పుడు పడుతున్న ఈ వర్షాలకి ఎంతో మంది రైతులు సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మనం ఇరవై సంవత్సరాల నుంచి తమను కాలువలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించడం జరిగింది దానివల్ల ఈ రోజు రైతులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి నాకు అందరు చెప్పడం జరిగింది దానికి కూడా నిజంగా చాలా సంతోషం అనిపించింది విధంగా యువకులకి మనము జాబ్ మహిళా నిర్వహించాము వాళ్ళల్లో కూడా చాలా మంది ఉద్యోగాలు వచ్చాయి మరి మీ మండలంలో మందికి వచ్చాయో తెలియదు ఇప్పుడు కూడా ఇంకా డ్రైవ్ జరుగుతానే ఉంది మీ మండలంకి వచ్చి ప్రతి ఒక్కరు ఎవరెవరికి ఉద్యోగాలు లేవో అవన్నీ కూడా ఎన్రోల్ చేసుకుంటారు మళ్ళీ కూడా జనవరి ఆఖరిలో ఇంకొక జాబ్ మహిళా ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ కంపెనీసే పెట్టి పెట్టబోతున్నాము సో ఇవన్నీ కూడా మనకి వీల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీ మనం ఇవన్నీ చేసుకుంటున్నాము మనకి గవర్నమెంట్ ఇచ్చేది ఒక పక్క అయితే దీని వల్ల మనం ఏమేమి చేసుకోగలమో అవి కూడా మన కోర్ కాన్సరెన్స్ లో చేసుకుంటున్నాం అన్నిటికన్నా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే ఆరు నెలలైంది మీకు అందరికీ తెలుసు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే సంక్షేమము అభివృద్ధి సమపాల ముందుకు తీసుకెళ్తున్నారు అందులో భాగంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఈ రోజు ఈ అంతర్జాతీయ దినోత్సవంగా మూడు వేలు నుంచి వాళ్ళ పెన్షన్ ని ఆరు వేలు చేస్తామని మనకి ఎలక్షన్ ముందు చెప్పారు ఇప్పుడు ఇస్తున్నారు మనం గత ఆరు నెలలుగా దాన్ని తీసుకుంటూనే ఉన్నాము దాని వల్ల ఎంతో మంది లబ్ధి పొందారు దివ్యాంగులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పి వాళ్ళు చాలా మంది చెప్పడం జరిగింది దివ్యాంగుల అందరి తరఫున నేను సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదే విధంగా మనము రాబోయే రోజుల్లో ఏవైతే చెప్తున్నారో ఇప్పుడే మనం రోడ్డు రోడ్లు అదే విధంగా ఇళ్ళు కూడా రాబోయే రోజుల్లో రాబోతున్నాయి కొత్త రేషన్ కార్డులు డ్రైవ్ జరుగుతోంది అలాగే పెన్షన్లు కూడా కొత్త డ్రైవ్ జరగబోతుంది కాబట్టి ఇలాంటివన్నీ మనం ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తాం ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ప్రభుత్వంలో మన రాష్ట్రం ఎటువంటి స్థితికి వెళ్ళిందో తిరిగి అదంతా కూడవచ్చుకొని ప్లాన్ చేసుకొని తిరిగి మనం మనల్ని బంగారు భవిష్యత్ వైపు బాటిల్ వేస్తూ మన సీఎం గారు తీసుకెళ్తూ ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఆయనకి అండగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరిని కోరుకుంటూ అందరికి సగ చేసుకుంటున్నాం ఎల్ఎంఆర్ షాపింగ్ మాల్ చందన బ్రదర్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ఎక్స్ప్రెస్ సేల్ డిసెంబర్ రెండు నుండి అంతులేని ఆఫర్స్ ఊహల కందని డిజైన్స్ ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్లు ఐదు వందల రూపాయల వస్త్రాలు ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రా వర్కీ కూపన్ పై మూడు డ్రాలు డైలీ డ్రా ఫైవ్ గిఫ్ట్స్ విక్లీడ్రాకూటీ న్యూ ఇయర్ డ్రా కపల్ కె మలేషియా ట్రిప్ బొంస్రా టాటా టియాగో ఎక్సీ ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు సిఎంఆర్ షాపింగ్ మాల్ చందనా బ్రదర్స్ నెర్లూర్